ఐ ఫ్రమ్ లీ ఫ్యాక్షన్ ఫ్యామిలీ ఒక ఫ్యాక్షని చాలా గొప్ప ఉంటాడు ఎందుకంటే వాడు కార్యకర్త కోసం వాళ్ళ నమ్మినోడు కోసం వీడు చచ్చిపోయేదానికి కూడా లీడర్ వస్తాడు ఫ్యాక్షనిస్ట్ కోస్టల్ ఏరియా ఉంది ఈ నాయకుడి సంగతి వీళ్ళు ఫోన్ వచ్చి పెట్టి మా వాడు వస్తాడు ఇది ఒక ల్యాండ్ ఫోన్ ఉంది వచ్చి పెట్టి మా ఓడి వస్తున్నాడు ఎస్ఎన్ చెప్తా ఉంటాడు దబాయిస్తుంటాడు వీడు వచ్చింటాడు వాళ్ళు వాళ్ళు కాదు ఒక మీరు గాడ్ ఫాదర్స్ అది ఉంటారు కదా గాడ్ ఫాదర్ మ్యారియర్ దాని బీట్ ఆఫ్ అక్కడ వాళ్ళ ఇద్దరు సన్స్ సెకండ్ సన్ కి ఫియాన్సీ పార్టీ ఆ పార్టీకి పోతే ఒక బర్త్డే రోజు ఆయన బర్త్డే దాని బీట్ ఆఫ్ కేరీ పెద్ద మాఫియా అనే పదం సిస్లీ అనే ప్లేస్ లో పుట్టిన వరల్డ్ అది ఇటలీలో సిస్లీలో ఎవడు చేయమడిగినా ఎస్ అంటుంటాడు కూర్చుంటాడు మోకాళ్ళ మీద కూర్చో ఇక్కడ చేయాలి వాడు ఏ కోరిక ఇచ్చినా ఏమన్నాడు ఎస్ అంటాడు వాడు ఫియాన్స్ అడగద్దు సన్ని ఇది నాయన ఆయన అంటే దట్ బాండ్ అండ్ లవ్ టువర్డ్స్ హిస్ పీపుల్ జగన్ అన్న పాపం అయ్యా నిజంగా జగన్ అన్న ఫ్యాక్షనిస్ట్ నా కొడతలు మూడు రోడ్లు ఇది నిజం ఇది నిజం ఆయన రాబడ్డా గమ్మ నుండి చాలు ఒప్పుకోడు కానీ ఈసారి వచ్చాక మాత్రం కొంత ఇవ్వాలి ఫ్రీ హ్యాండ్ కొంత అవ్వాలి ఒక్కటి చెప్తున్నానమ్మా రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ ఎలక్షన్ అయిన తర్వాత ఆరు నెలలు సంవత్సరం ఉత్సాహ పోసే వాళ్ళు ఏం చేస్తారు మనం మంచిదని చూసి రియలైజ్ చేయటం లేదు